మీ అందరికీ స్వాగతం. ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చర్చించే సంగతులు పలువురి జీవితాలను పూర్తిగా మార్చేస్తాయి. ఇక్కడ బ్రయాన్ హూస్టన్ ఉన్నారు. ఈయన ఆస్ట్రేలియాలోని సిడ్నీలో పాస్టర్గా గొప్ప సేవ చేస్తున్నారు. నిన్న మనతో ఉన్నారు, ఈరోజు వచ్చారు. ఉపయోగకరమైన ఎంపికలను గురించి మనం చర్చించుకుంటున్నాం. బ్రయాన్, ఈరోజు మళ్ళీ మీకు స్వాగతం.
Thanks జాయిస్, చాలా సంతోషం.
సరే, ఎంపికల ప్రాధాన్యతను గురించి కొంచెం క్లుప్తంగా చెప్పండి.
అవి చాలా ముఖ్యమైనవి. నిజంగా జీవితం మొత్తం ఎంపికలే, జీవితమే నిర్ణయం. జ్ఞానుల మార్గం పైకెక్కి వెళ్తుందనేది లేఖనం చెప్తూ ఉన్నది. మనం మంచి ఎంపికలు చేస్తే జీవితంలో కొన్ని మలుపులు ఉన్నా పైకి కదులుతూనే బయటకు వచ్చేస్తాం. అయితే జీవితం పై పైకి ఎక్కిపోకుండా క్రిందికే కొందరికి దిగజారిపోతూ ఉంటుంది. దీనికి కారణం ఎంపికలేని నమ్ముతున్నాను.
పరిస్థితులే జీవితం పైన అధికారం చేస్తాయని చాలామంది అనుకుంటారు. అయితే ఆ పరిస్థితుల పట్ల మన వైఖరే ముఖ్య కారణం.
అవును,
మీరు ఇష్టం వచ్చిన వైఖరిని ఎంపిక చేసుకోవచ్చు, అవునా?
ఈ నిజమే, అది నా పట్ల వాస్తవం. మీరేం చేస్తారో కానీ నేను మాత్రం రోజు ఎంపికలు చేసుకోవాలి.
మీరు ఇటీవల నా సదస్సులో ప్రసంగించారు, ప్రతికూలతను గురించి బోధించారు. అది ఎంపికేనా? అనుకూలంగా ఉండగలమా?
అనుకూలంగా ఉండాలని నిర్ణయించుకోవాలి. అది ఖచ్చితంగా ఒక ఎంపికే. మానవ స్వభావం ఎప్పుడు ప్రతికూలత వైపే మొగ్గుతూ ఉంటుంది. నేను అనేది స్వభావ సిద్ధంగా మనం పాపులం, అందుకే ఎప్పుడు ప్రతికూలత వైపే మొగ్గుతాం. కనుక దాన్ని వెనక్కు తిప్పాలనే నిర్ణయాన్ని మనం అందరం చేసుకోవాలి. అన్ని విషయాల్లో లాగే మీరెన్ని మంచి ఎంపికలు చేస్తే మీ మాటలన్నింటినీ అంతగా మార్చేసుకునే అనుకూలమైన మాటగా తిప్పగలరు.
అది అక్షరాల నిజం. కనుక నిజంగా మనం మంచి తీర్మానాలు చేయకుంటే జీవితంలో ఎంత మాత్రం ముందుకెళ్ళలేం.
అవును,
గతాన్ని వదిలి పశ్చాత్తాపంలో జీవించకుండా ఉండడం గురించి ఈరోజు చర్చించుకుందాం.
ఎస్.
కనుక మీరు ఇటీవలి నా సదస్సులో ప్రసంగించిన కొన్ని అంశాలను ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే దానికి ముందు దుఃఖంలో జీవించకుండా ఉండటం అంటే ఏంటో చెప్పండి.
ప్రతి ఒక్కరూ జీవితంలో ఏదో ఒక సందర్భంలో పశ్చాత్తాపడవలసి ఉంటుంది. దాన్ని వదిలేస్తూ ఉంటాం. మనం తప్పు ఎంపిక చేయగలం. అందరూ తప్పు ఎంపికలు చేశాం కనుక పశ్చాత్తాపాన్ని ఏదో కొందరే కాకుండా ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. దానిలో ఎలాంటి అనుకూలత ఉండదని నేను అనుకుంటుంటాను.
లేదు, దానిలో నిజంగా ఉండదు. ప్రజలు రెండు విధాలుగా నిజంగానే ప్రజలు పశ్చాత్తాపడుతూనే జీవిస్తూ ఉంటారు.
ఎస్,
మనం గతాన్ని గూర్చి దిగులు పడుతూ ఉంటాం, భవిష్యత్ అంటే భయం.
that's good.
అయితే ప్రస్తుతంలో కొద్దిమందే జీవిస్తుంటారు. ఇక్కడ అంశం ఏమిటంటే, నా గతాన్ని ఏదైనా చేయగలిగితే చెయ్యాలి, నేనేదో విధంగా మారగలిగితే తప్పకుండా మారాలి. నేను పశ్చాత్తాపడి దేవునికి లోబడుతుండాలి. అయితే మీ శక్తికి మించిన కష్టం వస్తే దేవుడే సరిచేస్తాడని నమ్మి ధైర్యంగా ముందుకెళ్ళాలి.
కరెక్ట్.
ఎందుకంటే స్వశక్తితో బాగు చేయలేని దాన్ని బాగు చేద్దామని ట్రై చేస్తే మీకు ఇప్పుడు ఉన్న జీవితం కూడా చెడిపోతుంది. పాస్టర్ బ్రయాన్ హూస్టన్ పశ్చాత్తాపాన్ని నుండి తప్పుకునే అంశాన్ని గురించి ఇటీవల నా సదస్సులో మాట్లాడి చెప్పిన కొన్ని విషయాలు ఈ ప్రోగ్రాంలో మీతో పంచుకుంటాను. ఇప్పుడు
చెయ్యలేదని దిగులు పడ్డం అనేది పెద్ద పశ్చాత్తాపం. ఆ పెట్టుబడి పెట్టకుండా ఉండుంటే ఎంతో బాగుండేది. పిల్లలతో ఎక్కువ సమయం గడిపి ఉంటే చాలా బాగుండేది. డబ్బున్నప్పుడే ఆ ఇల్లు కొనేసి ఉంటే చాలా బాగుండేది. నేను అలా మాట్లాడుకున్నా ఉంటే బాగుండు. అదే అనుకునేది, బాగుండును, బాగుండును, బాగుండును. యేసును గూర్చి మా నాన్నతో చెప్పి ఉంటే బాగుండును, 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 బాగుండును. ఎందుకు చేశాను, ఎందుకు చేశాను, నేను ఆ పని ఎందుకు చేశాను, ఎందుకు చేశాను, ఎందుకు, ఎందుకు, ఎందుకు ఆ పని చేసి ఉంటే, చెయ్యకుంటే మీకు సంగతి తెలుసా? వ్యాకులతలో అనుకూల భావం అనేదే లేదు. వ్యాకుల పడవలసిన సంగతులు మీ జీవితంలో ఏమైనా ఉన్నట్లయితే, లేక మీ జీవితంలోకి వ్యాకులాన్ని తెచ్చే విషయాలు ఏమైనా ఉన్నట్లయితే, మీలాంటి వాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది మనతో పాటు ఉన్నారు. మీరు కూర్చున్న వరుసలో ఉన్న ప్రజల వైపు ఒక్కసారి జాగ్రత్తగా చూడండి, ఒక్కసారి చూడండి. ఎందుకంటే మీ వరుసలో కూర్చున్న ప్రతి ఒక్కరిలో వ్యాకులానికి నడిపే ఎన్నో సంగతులు తప్పకుండా ఉంటాయి. అయితే వ్యాకులంలో మాత్రం అనుకూలత అనేదే లేదు, దానిలో నిజంగానే లేదు. అయినా సరే పలువురు వ్యాకులతలో ఓడిపోవడానికి ఒప్పుకుంటున్నారు. ఇక్కడున్నవారు కొందరు ఇలా జరిగితే ఏమై ఉండేదో అది చాలామంది బాధపడిపోతున్నారు. అలాగైతే నిజంగా ఏమైండోదో అని ఎంతోమంది ఇప్పటిదాకా వ్యాకులత చెందుతూనే ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఇక్కడున్న ఎంతోమంది ఎందుకు, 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 ఎందుకు? వ్యాకులంలో అనుకూలత అనేది కొంచెం కూడా లేదు. బిల్లీ గ్రాహం కూడా తన జీవిత కథలో ఇదే చెప్పాడు. ఇదే విధంగా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ ప్రారంభ సభకు బిల్లీ గ్రాహం గారిని పిలిచారు. అమెరికా అధ్యక్షునితోటి ఇతను కూడా అదే కారులో వెళ్తున్నాడు. అధ్యక్షుడు ఇతనితో రెండవ రాకడ గురించి మాట్లాడడం ప్రారంభించాడు. అతను అధ్యక్షుడు కెనడీతో తన రాక గురించి మాట్లాడడం ప్రారంభించాడు. అతను రెండవ రాకడ గురించి అడిగితే వ్యాఖ్యానుసారంగా తాను రెండవ రాకడను నమ్ముతున్నానని బిల్లీ గ్రాహం చెప్పాడు. రెండవ రాకడ నా సంఘం నమ్ముతుందా అని అధ్యక్షుడు అతన్ని అడిగాడు. బిల్లీ గ్రాహం అది వారి అభిప్రాయం అని చెప్పాడు.
ఆ తరువాత వారి సంభాషణ ముగిసిపోయింది. 2-3 ఏళ్ల తరువాత వాళ్ళిద్దరూ ఒక దేశవ్యాప్త ఉదయకాల ప్రార్థన సహవాసంలో కలుసుకున్నారు. అప్పుడు కూటం తర్వాత అధ్యక్షుడు బిల్లీ గ్రాహంని ఇలా అడిగాడు, నాతో కారులో వస్తారా? వైట్ హౌస్కు నేను తిరిగి వెళ్ళేటప్పుడు నాతోటి అధ్యక్షుని కారులో వస్తారా? నేను ఒక ముఖ్యమైన విషయం మీతోటి మాట్లాడాలి. బిల్లీ గ్రాహంకు ఒంట్లో నలతగా జ్వరం కాస్తూ ఉంది. తన జ్వరం సంగతి అధ్యక్షునికి చెప్పకూడదనుకుంటూ అతడు ఇలా అన్నాడు, ఈసారికి దీని గురించి వదిలేద్దాం, మరోసారి మాట్లాడుకుందామని. అధ్యక్షుని అతడు మళ్ళీ చూడలేదు. అతన్ని కొద్ది నెలల తర్వాత కాల్చి చంపారు. తన మనసులో ఎన్నోసార్లు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ అధ్యక్షుడు ఏం చెప్పాలనుకున్నాడోనని మదన పడేవాడిని అన్నాడు. సో వ్యాకులత అనేది ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకసారి తప్పకుండా అది అనుభవంలోకి వస్తుంది. అయితే వ్యాకులత అనుకూలమైన దాన్ని దేన్ని కూడా ఎప్పుడూ నిర్మించలేదు.
చూడండి బ్రయాన్, మీరు మా సదస్సులో ప్రసంగం చేస్తున్నప్పుడు అక్కడ మీరు చెప్పిన రెండు గొప్ప ఉదాహరణలు నాకు ఇంకా గుర్తున్నాయి. మీ వ్యక్తిగత జీవిత ఉదాహరణలు వాటిల్లో ఒకదాన్ని మాతో పంచుకుంటారా? వ్యక్తిగత అనుభవంలోంచి ప్రజలు ఎన్నో నేర్చుకుంటారు.
నిజం. పోయినేడు అమ్మా నాన్న చనిపోయారు. మా అమ్మ ఏప్రిల్లోను నాన్న నవంబర్లోను పోయారు. చాలా కష్టమైన ఏడు. వాళ్ళు మొత్తం జీవితం సువార్త సేవలోనే ఉన్నారు. చిన్నప్పుడు నేను సాల్వేషన్ ఆర్మీలో పెరిగాను. అయితే కొన్నేళ్ల క్రితం మా నాన్న 30 ఏళ్లుగా సంబంధపడి ఉన్న కొన్ని వ్యవహారాలను నేనే చక్కదిద్దాల్సి వచ్చింది. అవి తీవ్రమైన వ్యవహారాలు. పాస్టర్గా, నాయకునిగా మా నాన్నను బాధించే కొన్ని నిర్ణయాలు చేయాల్సి వచ్చింది. చేసిన తర్వాత నాకు కూడా ఎంతో బాధ కలిగింది. అవి చాలా మంచి నిర్ణయాలు. అయితే చెయ్యడమే చాలా కష్టమైంది. ఎందుకంటే కొడుగ్గా, పాస్టర్గా, నాయకునిగా నా పైన ఒత్తిడి ఎక్కువైతే నేను అటువంటి నిర్ణయం ఎందుకు చేయవలసి వచ్చిందో మా అమ్మ చివరిదాకా అర్థం చేసుకోలేదు. ఆమె నాకే మద్దతు ఇచ్చిందనుకోండి. మా మధ్య కోపం లేకున్నా ఏదో ఒక అడ్డుగోడ. వాళ్ళ జీవితంలోని చివరి 5 సంవత్సరాలు చాలా కష్టమైనవి. వాళ్ళు చనిపోగానే నా ఆలోచనల్ని మార్చుకోవాల్సి వచ్చింది. నాశనం చేసే వ్యాకులత దారుల్లో నేను వెళ్ళిపోలేదు, ఎందుకంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. అయితే ఇలా చేయకుండా ఉంటే బాగుండేదని తలపోసే అవకాశాలు నాకు నా మెదడులో ఎప్పుడూ అనేకం వచ్చాయి.
చూడండి, ఇలా వ్యాకులతలో జీవించడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. నా బిడ్డలు మరీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను ఇంటిలో ఒక తల్లిగా ఉండాలంటే నాలో ఇప్పుడున్న మార్పులు అప్పుడు ఏమీ లేవు. ఇప్పుడు తెలిసినంత వాక్యం నాకు అప్పుడు తెలియదు. నేను పిల్లలను తిట్టేదాన్ని కాదు. అయితే వాళ్ళు ఎప్పుడూ మంచి పనులే చేయాలని ఎదురు చూసేదాన్ని. ఒకవేళ మరీ ఎక్కువగా వాళ్లపై కేకలేసేదాన్నేమో. నాకు ఎప్పుడు తీరిక లేని పనులే ఉండేవి కనుక నేను చేయవలసినంతగా వాళ్లతో కూర్చున్న సమయం వెచ్చించలేదు. మీ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై ముఖ్యంగా మీకు అది మంచి పని కాదని తెలిసిన చెడ్డ ప్రవర్తనను ప్రారంభించడం చూశారంటే తల్లిదండ్రులు తమను తామే నిందించుకుంటారు. ఇక్కడ అంశం ఏమిటంటే, అవును నేను మరింత బాగా ప్రవర్తించుండాలి, వీలవుతుంది కూడా, అయితే అప్పుడు నాకు మంచిదనిపించిందే చేశాను.
అది కరెక్ట్.
నేను నా పిల్లలతో ఎక్కువసేపు ఆడుకోలేకపోయాననే వ్యాకులంలో పడకుండా ఉండడానికి పోరాడవలసి వచ్చింది. వాళ్ళతోటి మాట్లాడలేదని అదని ఇదని వ్యాకుల పడిపోకుండా యెషయా 43:18 లాంటి వచనాలు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చాయి. మునుపటి పనులను జ్ఞాపకం చేసుకొనకుడి, పాత సంగతులను తలంచు కొనకుడి, ఇదిగో నేను కొత్తదాన్ని చేస్తున్నా.
అది నిజం.
దేవుడెప్పుడు కొత్త పని చేస్తున్నాడు. మనం పాత వాటినే తలంచుకుంటుంటే
వ్యాకులత ఫలితం ఇదే, మిమ్మల్ని అది గతానికి అతికిస్తుంది.
అది మేలు చేయదు, గతంలో జీవం ఉండదు. అవునా?
అవును, నిజంగా ఉండదు. లేదు, వ్యాకులత మీద మీరు దేన్ని నిర్మించాలనుకుంటే అది కుదరదు. దానిలో తేలి ఆడాల్సిందే.
<laughs>
మీరు వ్యాకులంలో చిక్కుకుంటే జీవితం ఎన్నడూ ముందుకు వెళ్ళదు.
ఈనాడు మేము ఇక్కడ కూర్చుని చేస్తున్న చర్చను లక్షలాది మంది చూస్తూ ఉండవచ్చు.
అవును,
పశ్చాత్తాపంలో ఉన్నామని వాళ్ళకి తెలియకపోవచ్చు. మనం ఉచ్చులో పడతాం, సాతాను ఉచ్చులో పడేస్తాడు. మనల్ని నాశనం చేసే భాగంలోకి తీసుకెళ్ళి నిలబెట్టాలనుకుంటాడు. అలా చేస్తున్నామని మనకు తెలియదు కనుక జీవితంలో ఏం లోపం ఉందో, ఎందుకు సంతోషం లేదో ఆలోచిస్తుంటాం. దుఃఖంలో కాక ప్రస్తుతంలో జీవించమని దేవుడు నాకు చెప్పాడు.
అది నిజం.
ఇదే ప్రభు యొక్క దినము, సంతోషించి ఆనందిస్తాను నేను.
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్.
ఒక చిన్న విరామం తర్వాత బలమైన జీవితానికి కీలక సూత్రం తెలుసుకుందాం. ఇది బ్రయాన్ హూస్టన్ రాసిన పుస్తకం how to make wise choices. బలమైన జీవితం నిర్మించుకోవడానికి చక్కని మార్గం ఏమిటంటే మరింత నేర్చుకోవాలనే ఆకలి కలిగి ఉండటం అని చెప్తాడు. దాని గురించి చెప్పండి.
సరే, జీవితం అంటేనే నేర్చుకోవడం అని నేను అనుకుంటాను. నాకు అన్నీ నేర్చుకోవాలని ఆశ. నేను గనక ఏ సదస్సులకు, ప్రసంగాలకు వెళ్ళినా అన్ని విషయాలు నాకే పూర్తిగా తెలిసిన వ్యక్తిగా అందరికీ బోధించడానికి మాత్రమే వెళ్ళను. గమనించి గ్రహించి తెలుసుకుంటాను. చదవడం అంటే కేవలం పుస్తకాలే కాదని నేను అనుకుంటూ ఉంటాను. జీవితంలో ఎప్పుడూ చదువుతుంటాం, ప్రజల్ని చదువుతాం, పరిస్థితిని చూస్తాం, వైనమును చదువుతాం. నేర్చుకోవడానికి సిద్ధపడి ఉండండి. నేను సంగతులు తెలుసుకోవడానికే చూస్తూ ఉంటాను.
అది చాలా బాగుంది,
నేర్చుకునేందుకు ఇదే మార్గం.
నిజంగా బాగుంది బ్రయాన్. మునుపు నా స్నేహితురాలు ఒక ఆమె, ఇప్పుడు ఆమె ప్రభు వద్దకు వెళ్ళిపోయింది. అయితే సదా మాట్లాడుతుండేది, భర్త ఏమాత్రం పలకడు.
చాలా మంచి వ్యాపారం చేస్తున్నాడు, చాలా లాభకరంగా నడిపిస్తున్నాడు. ఒకసారి మేము స్నేహితులతో కలిసి మాట్లాడుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్పారు, అతడు ఏమీ చెప్పలేదు. అందరూ వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ మాత్రమే గదిలో ఉండగా ఆమె అంది, ఆమె నాకు ఇది తర్వాత చెప్పింది. ఆమె అడిగింది, మీరు కూడా మీకు తెలిసింది చెప్పొచ్చు కదా, వాళ్ళు మాట్లాడేది మీకు తెలుసుగా.
అవును,
అతడు అన్నాడు, నాకు తెలిసింది ముందే తెలుసు, వాళ్ళకేం తెలుసో గ్రహించాలని.
<laughs> అదే జీవితం కదా.
కనుక కొన్నిసార్లు కేవలం మనమే మాట్లాడాలనుకుంటామనే దానికి ఇది మంచి ఉదాహరణ. ఏం చెప్తున్నామంటే మన చుట్టూ ఉన్న ప్రజల ప్రవర్తనను చూసి గమనిస్తే ఎంతో ప్రయోజనకరం. పాస్టర్ బ్రయాన్ ఇటీవల మా సదస్సులో ప్రసంగం చేస్తూ చెప్పిన కొన్ని అంశాలను మీకు వివరించిన తర్వాత మనం ఇతర అంశాలను చర్చిద్దాం.
వ్యాకులాన్ని గురించి కొద్దిగా చెప్తాను, వాటిని రాసుకోండి. ప్రక్క వ్యక్తికి చెప్పండి, దీన్ని మీరు రాసుకోవాలి. నంబర్ 1, వ్యాకులం అంటే చెడు నిర్ణయాలు, పోయిన అవకాశాల ప్రపంచం. దాన్ని మరొక్కసారి చెప్తాను. వ్యాకులం అంటే చెడు నిర్ణయాల ప్రపంచం, తప్పు ఎంపికలు, తప్పిన అవకాశాలు. అందుకే వ్యాకులం అనేది లేకుండా జీవించాలని ఆశిస్తే ఎంపికలు అందులో చాలా ముఖ్యమైనవి. అవకాశాన్ని వినియోగించుకోబోతున్నామనే తీర్మానం చాలా ముఖ్యమైనది. వ్యాకులతకు రక్షణ తిరగబడ్డం కాదు, ముందు జాగ్రత్త. అంటే మంచి నిర్ణయం తీసుకుంటానని ముందే ఎంపిక చేయాలి. నేను మంచి నిర్ణయాలను తీసుకుంటాను, నేను ఎప్పుడు మంచి నిర్ణయాలనే తప్పకుండా తీసుకుంటాను, మంచి గురించే ఎప్పుడూ ఆలోచిస్తాను, దేవుని జ్ఞానాన్ని ప్రతిఫలించే నిర్ణయాల్ని తప్పక తీసుకుంటాను. ఇక 2, అందరూ చెప్పండి. రెండవది వ్యాకులం మనసుకు చిత్రహింస, మనసుకు బాధ, ఆత్మకు వేదన, మనసుకి బాధ. మొదటి తిమోతి 6వ అధ్యాయం 7వ వచనం ధన సంపాదనలో పడిన వారిని చూపిస్తున్నది. వాళ్ళ డబ్బు సంపాదించడంలో మునిగిపోతారు. డబ్బును గురించి దురాత్మ వారిని పట్టింది. కొందరిని అది వారి విశ్వాసంలో నుండి దూరంగా లాక్కుని వెళుతున్నది. వాళ్ళని వాళ్ళు పొడుచుకుంటారని వాక్యం చెబుతున్నది. అనేక దుఃఖాలతో వాళ్ళని వాళ్లే పొడుచుకుంటారు. వ్యాకులం ఇలాగే చేస్తుంది. వాళ్ళు వ్యాకులతతో తమను తామే పొడుచుకుంటారు. వ్యాకులం మరొకరిని పొడిచి గాయం చేస్తుంది. దీంతో మనసుకు బాధ, ఆత్మకి పూర్తి వేదన. వ్యాకులం వాక్యాల్ని మనసుగా చేసి మీ అవగాహన శక్తిని కొద్దిగా బలహీనం చేస్తుంది. దృష్టిలోనే లోపం వస్తుంది, మనసుతో ఆడుకుంటుంది, ఆత్మకు చిత్రహింస. అది మీకు సహాయపడదు. వినండి, మీకు ఇప్పుడొక సలహా చెప్తున్నాను. మునుపు చేసిన తప్పుల విషయంలో వాటిని దిద్దుకొనగలిగితే మీరు దిద్దుకొని ముందుకు వెళ్ళడమే ముఖ్యమైనది. ఇప్పుడు వినండి, ఇప్పుడు గనక మీరు దిద్దుకోలేకపోతే, బాగా వినండి, వాటిని మీరు గనక దిద్దుకోలేకపోతే దేవునితో సమాధానపడి, మీరు దేవునితో సమాధానపడి, మీతో సమాధానపడి ముందుకు వెళ్ళండి. అయితే మీరేం చేసినా తప్పకుండా మీరు ముందుకు వెళ్లాల్సిందే. నిజం. దాన్ని విన్నావా స్నేహితుడా? మీరేం చేసినా ముందుకెళ్లాల్సిందే, తప్పదు. వ్యాకులం నిన్నెప్పుడూ గతంలోనే నిలిపి వెనుకకు చూపిస్తూ ఉంటుంది. ఫిలిప్పీ 3వ అధ్యాయం 21వ అధ్యాయం, మీకు ఆ వాక్యం తెలుసు. పౌలు అంటాడు, అందరూ వెనకనున్న వాటిని తప్పక మరిచి ముందుకు వెళ్ళవలసిందే. కొందరికి జ్ఞాపక శక్తి ఎక్కువ. మీరు మతి మరుపును పెంపొందించుకోవాలి. మీ మతి మరుపుకు పదును పెట్టాలి. మనం సేకరించే దేవుడు అన్నిటినీ మర్చిపోతూ ఉంటాడు. దాని ఒక క్షణం, ఒక్క క్షణం ఆలోచించండి. తూర్పుకు పడమర ఎంత దూరమో మీ పాపములకు అంత దూరం చేశాను. ఎంత తూర్పుకు పడమర ఎంత దూరమో మీ పాపాలను అంత దూరంగా నేను తొలగించాను. తూర్పుకు పడమర ఎంత దూరమో అంత దూరంగా మీ పాపాలను నేను తొలగించాను. దేవునికి స్తోత్రం.
చూడండి బ్రయాన్, మీరు మా సదస్సులో ప్రసంగిస్తున్న చిన్న క్లిప్పింగులను ప్రేక్షకులకు చూపించడానికి ముందుగా జీవితంలో జరిగే ప్రతి సంఘటన నేర్చుకునే అనుభవమేనని మాట్లాడుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా మనం అక్కడ కొంత నేర్చుకోవాలి. మనం చేసిన తప్పులను మరిచి ఆ తప్పుల్లో కూడా కొన్ని నేర్చుకోగలం. మీకు మీ పిల్లలతో ఉన్న వ్యక్తిగత అనుభవాన్ని గురించిన చక్కని ఉదాహరణ ఇక్కడ మా ప్రేక్షకులతో పంచుకుంటే మాకు సంతోషంగా ఉంటుంది.
మీరు తప్పుల గురించి చెప్తుంటే ఎన్నో చెప్పగలను.
అవును,
ఎందుకంటే గతంలో నేను ఎన్నో తప్పులు చేశాను. దేవునికి స్తోత్రం. వాటిని ఎలా జయించాలో కూడా నేను నేర్చుకున్నాను. మీరు ఇప్పుడు ప్రస్తావించిన కథ ప్రత్యేకంగా మా అబ్బాయికి సంబంధించింది. కుమారులు పెద్దయ్యారు, వయసులు 26 మరి 23. నా కుమార్తె ఇంట్లో కొన్ని వీడియోలు చూస్తున్నది. ఎందుకు ఆ పాత వీడియోలు తీసిందో తెలియదు. ఆమె వీడియో చూస్తుండగా నేను గదిలోకి వెళ్ళాను. వాళ్ళ గోల విన్నాను. ఎవరో రాక్షసుని అరుపులాగా ఉంది, పెద్దగా రంకెలు. అదే అక్కడ నిజం. చిన్న బాలుడు, చాలా ఏళ్ల క్రితం నా కుమారునికి దాదాపు 3 ఏళ్ల వయసు ఉంటుంది అనుకుంటా. చేతుల్లో మురికి ఏమిటని అడుగుతున్నాను. అతడి ముఖం నాకు గుర్తున్నది. ఎందుకంటే అతడు తన చిన్న చేతుల్ని గాలిలోకి ఎత్తి ఇలా చూపిస్తున్నాడు. ముఖంలో అమాయకత్వం. అతడు ఏదో వివరణ చేస్తే నేను ఇలాగన్నాను, నువ్వు నాకు జరిగిన నిజం చెప్పడం లేదు. అతడు ముఖంలోని భావం నన్ను గద్దించింది. ఆ పైన నేను వీడియోను చూడలేకపోయాను.
తర్వాత కొన్ని సవాళ్లను ఎదుర్కోవడానికి అతనికి ధైర్యం వచ్చిందని అతని ముఖం చూసి గ్రహించాను. ఇప్పుడు బాగున్నాడు. మా యూత్ పాస్టర్గా ఉన్నాడు. జీవితంలో అతని అభివృద్ధి చూస్తే ఆ సమయంలో అతని మనోధైర్యాన్ని కృంగదీశాననిపించింది. కనుక నేను వ్యాకులపు దారిలోకి వెళ్ళాను. వెంటనే గుర్తు చేసుకున్నాను, ఒక్క నిమిషం, వాళ్ళ దారినే ఉన్నారు. నిజమేంటంటే నాకు వాళ్ళతోటి చాలా మంచి ప్రేమ సంబంధమే కొనసాగుతున్నది. మీరు పశ్చాత్తాపంలోనే జీవితం గడుపుతూ తప్పులను గురించి ఆలోచిస్తుంటే చేసిన మంచినంతటినీ మర్చిపోతారు. నిజమేంటంటే పలువురు తల్లిదండ్రులు కావాలని పిల్లల్ని చెడగొట్టరు, వాళ్ళను మెరుగుపరచడానికి వీలైనంత కృషి చేస్తారు.
అవును.
కనుక వ్యాకులం తప్పులపైనే దృష్టి కేంద్రీకరిస్తుంది.
పిల్లలను పెంచడం గురించి పెంపకంలో వాళ్ళు చేసాము అనుకుంటున్న తప్పులను చర్చిస్తూ ఉండగా ఈ అంశం మనలో చాలామందికి పెద్ద సమస్యగా ఉంది. ముఖ్యంగా తాము మంచి తల్లిదండ్రులము కాదా, మంచి నిర్ణయాలు చేశామా లేదా అని మదనపడే తల్లిదండ్రులు నాకు తెలుసు. చింతను జయించి కోలుకోవడానికి దేవుడు మానవులకు గొప్ప శక్తిని ఇచ్చాడనే విషయాన్ని అందరం గమనించాలి. మా తల్లిదండ్రులు నన్ను నిజంగా చాలా ఘోరంగా పెంచారు. మా నాన్న నన్ను ఎన్నో ఏళ్ళు లైంగికంగా వేధించిన ఇప్పుడు నేనెంతో బాగానే అభివృద్ధి చెందా. దానికి ఎంతో కాలం పట్టింది. రాళ్లదారిని నడిచా. అవన్నీ మంచి పనులని అనుకోవడం లేదు. అలా జరగకుండా ఉంటే నిజంగా నా జీవితం వేరే విధంగా ఉండి ఉండేదేమో. అయితే దేవుణ్ణి నమ్మితే ఆయన అన్నిటినీ మేలుగా చేస్తాడని నాకు నమ్మకం ఉంది. నా జీవితంలో జరిగిన పనులు చాలా చెడ్డవైనా దానిలో మంచే వచ్చింది. ఎందుకంటే ప్రజలకు నేను చేస్తున్న సేవకు అదే పెద్ద పునాది. ఎన్ని సమస్యలను జయించాల్సి వస్తే మీ వ్యక్తిత్వం అంత లోతుగా వేరుపారి నిలుస్తుంది. కనుక తల్లిదండ్రులు ఏ లోపాలు లేకుండా వ్యవహరించలేకపోయినా దిగులు పడవద్దని నేను ఈరోజు ప్రోత్సహించాలనుకుంటున్నా.
అది నిజం. తల్లిదండ్రులుగా మన నిర్ణయాలు చాలా ముఖ్యమే. అవి కుటుంబాలను, పిల్లలను ప్రభావితం చేస్తాయి. దేవుడు పిల్లలందరికీ స్వేచ్ఛగా నిర్ణయించుకునే అధికారాన్ని ఇచ్చాడు. మీకు కూడా ఆ విషయం బాగా తెలుసు అనుకుంటాను. కుటుంబంలో బుద్ధులు వేరే ఉంటాయి, సొంత నిర్ణయాలు తీసుకుంటారు. నా సోదరుడు నేను ఒకే గదిలో పెరిగాం. పెంపకం ఒకటే అయినా జీవితంలో మేము పూర్తిగా వ్యతిరేకమైన మార్గాల్లో దూరంగా జరిగి వెళ్ళిపోయాం. ఇలా జరగడం మన తప్పే అనుకుంటూ పూర్తిగా వ్యాకులంలో పడి జీవించవచ్చు.
ఈనాటి ప్రోగ్రాంని ముగించడానికి ఇది చాలా చక్కని పాయింట్. ఎందుకంటే ఈ ప్రోగ్రాంను చూస్తున్న వాళ్ళు చాలామంది తమ పిల్లలు జీవితంలో చేసిన తప్పులకు తమను తామే నిందించుకుంటూ ఉండి ఉండవచ్చు. ఆ తప్పు వాళ్ళు చేసి ఉండకపోవచ్చు. మీరు ఈ అంశాన్ని ప్రస్తావించినందుకు నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం తప్పక కొన్ని పనులకు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. అయితే సాతాను సంబంధం లేని పనులకు కూడా మనమే తీసుకోవాలంటాడు. తప్పంతా మందే అని చెప్తూ నింద మోపుతాడు. మీరు బిడ్డల్ని ఎంత బాగా పెంచినా వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు తప్పు చేయవచ్చు, అయినా చివరికి తిరిగి వస్తారని బైబిల్ మనకు వాగ్దానం చేస్తుంది. దాన్ని పూర్తిగా నమ్ముతున్నా. మనం పిల్లల్ని ఎంతో బాగా పెంచినా సరే వాళ్ళు జీవితంలో నిజంగా చాలా సమస్యలు పడతారు. అయితే వాళ్ళు చివరకు అక్కడికి వచ్చి చేరుకుంటారు. మీరు ఎంపికలను గురించి బాగా ఆలోచించాలి. బైబిల్ అంటుంది, ముందు జీవమరణాలు ఉన్నాయి, జీవాన్ని ఎంచుకో, నీవును నీ ఇంటి వారు జీవిస్తారు. మనం రోజంతా ఎంపికలు చేస్తూ ఉంటాం. ఏం తినాలనే ఎంపిక, పలుకులు, కొనుగోళ్ళు, ఇతరులతో మనం ఏ విధంగా నడుచుకోవాలి, చిరునవ్వు నవ్వాలా వద్దా, రోజంతా ఎంపికలు చేస్తూ ఉంటాం. నిర్ణయం అంటే మనం నాటే విత్తనం లాంటిది. విత్తిన దాన్ని మనం కోస్తామని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. మరోసారి ఎంపికలను గురించి ప్రార్థించమని ప్రోత్సహిస్తున్నాను. మునుపటి కంటే ఇప్పుడు మంచి నిర్ణయాలు తీసుకోండి. మేము అందించే ఆఫర్లను తీసుకోవాలి, ఎందుకంటే నేడు చెప్పినట్లు మీరన్నింటినీ నేర్చుకోవాలి. జ్ఞాని అన్ని విషయాల్ని నేర్చుకుంటాడు. ట్యూన్లో ఉండండి, వివరాలన్నీ రాసుకోండి. మీరంటే ప్రేమ. మళ్ళీ రేపు కలుసుకుందాం. God bless you.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్త పరిచర్యను సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలు ఇస్తున్నాం, ప్రజలకి సువార్తను అందిస్తున్నాం. మమ్మల్ని సంప్రదించండి లేదా ఈరోజే jmmindia.org చూడండి. మీ ప్రార్థనా అవసరతలను పంచుకోవడానికి, జాయస్ సభల షెడ్యూల్ను చూడడానికి మరియు మాతో పార్ట్నర్స్ కావడానికి, ప్రపంచమంతటా క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి.